రా రా ఎద్దులు రాండన్నా. కానీ మీరు లేట్ చేయొద్దు, బండ పాయింట్లో పెట్టిన ట్రాక్టరు ఎద్దులు రావాలి. సురేంద్ర, ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష ఒక్క వెయ్యి రూపాయలు, మొత్తం లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు అన్ను ఒక్కట్లు రావాలని చెప్పి వివేకానంద స్కూల్ పులివెందుల వారు నారపరెడ్డి కృష్ణారెడ్డి గారు కృష్ణంగారిపల్లి వారు లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు విరాళాన్ని బహుకరిస్తున్నారు. కానీ జతలకు వచ్చిన కన్సలేషన్ రూపంలో అని చెప్పి పాంప్లెట్లో లక్ష రూపాయలు ఏర్పాటు చేశారు. రెండో బహుమతిగా ఎనభై వేల రూపాయలు నరేంద్ర రామాంజనేయ రెడ్డి గారు పంతులు గారు, మారుజోల వీరాంజనేయ రెడ్డి గారు రాజుపాలెం వారు ఇరువురు నలభై వేల రూపాయలు చొప్పున ఎనభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు.
కేబీఆర్ఎం బుల్స్ వారు రాలేదన్న. ఓల్డ్ కేటగిరీ విభాగంలో కేబీఆర్ఎం బుల్స్ వారికి లేవన్నా.
మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎంపీపీ వీరప్రాయణపల్లి, డాక్టర్ రాచమల్లు రవిచంద్రారెడ్డి గారు ఎంబీబీఎస్ సాయి కృప హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు, మరియు డాక్టర్ సి విద్యాసాగర్ గారు ఎంబీబీఎస్ విద్యాసాగర్ హాస్పిటల్ కడప వారు, ఈ ముగ్గురు ఒక్కరు ఇరవై వేల రూపాయలు చొప్పున అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా గండి ఓబయ్య గారు అడవి చెర్లపల్లి వారు ఇరవై వేలు మరియు కీర్తిశేషులు కుంటపల్లి రమణారెడ్డి గారు కుమారుడు వెంకటేశ్వర రెడ్డి గారు తాటిమాకులపల్లి వారు ఇరవై వేలు నలభై వేలు బహుకరిస్తున్నారు.
అన్న సంగమేశ్వర దేవాలయన అనిమెల్ల, కడప జిల్లా వీరపనాయనమల్ల వీరపనాయనపల్లె దగ్గరన్న.
ఐదో బహుమతిగా నర్రెడ్డి సదాశివారెడ్డి గారి కుమారుడు నర్రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి గారు వేంపల్లి వారు ఇరవై వేలు. ఆరో బహుమతిగా పదివేల రూపాయలు మొత్తాన్ని రుద్రమోహన్ రెడ్డి గారు బుసిరెడ్డిపల్లి వారు పదివేలు, కన్సలేషన్ రూపంలో ఒక్కరు పదివేల రూపాయలు చొప్పున కీర్తిశేషులు గుగ్గుల నారాయణ రెడ్డి గారు ధర్మపత్రి చెన్నమ్మ గారు అనివేలు అనిమేల వారు పదివేలు, కుంటపల్లి గోవిందరెడ్డి గారు తాటిమాకులపల్లి వారు పదివేలు, సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు సింగిల్ విండో ప్రెసిడెంట్ పాయసంపల్లి వారు పదివేలు, చెల్లా రాములయ్య గారు ఎక్స్ జెడ్పీటీసీ ఇందుకూరు వారు పదివేలు, చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు ఓబులరెడ్డిపల్లి వారు పదివేలు, కేతన్ కిషోర్ గోరూరు యు వెంకటాపురం వారు పదివేలు. అందరూ కూడా పదివేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా కేబీఆర్ఎం బుల్స్ వారికి
శాలువాతో సత్కారం. ఎవరు ఓనర్ నిలబడిపోయారు. ఫస్ట్ కాడికే పూజలు. రైతుకు ఆ యొక్క కండువాతో సత్కరించి ఫోటో అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టాడు, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలా?
వెంకట హారిక,
తుంగ గరకం ఇచ్చిస్తాను. సిగ్గుపడుతున్నాడు.
కొత్తపల్లి,
రెండో బహుమతి దాత కొరడా చెప్తాడు. క్లాప్స్ కొట్టండి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చేసరికి అరవై వేలని ఈసారి నలభై వేలు ఇచ్చినావు.
తలారి వెంకటేశ్వర గారు, మాణిక్యం గ్రామం, మాణిక్యం.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప ఇస్తున్నాయి. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
అన్న సంగమేశ్వర దేవాలన్న.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ముప్పై ఇరవై ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత రావాలి.
సగిలి వీరారెడ్డి, సగిలి వీరారెడ్డి, రంగరాజుపల్లె గ్రామం.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడో జత బయలుదేరా గ్రామం, అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలా?
అన్నా సిగ్నల్ రావట్లేదు. జియో సిమ్ వేసినా ఏం వేసినా ఈడ కొండ కొండ ప్రాంతమా? ఆ, మన దాంట్లో కూడా వస్తుంది చూడు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా కార్యకర్తలు బయటే. చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి విరాళాలు బహుకరిస్తూ ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా బహుకరిస్తున్నారు. వారి కార్యక్రమానికి రావడం జరిగింది. వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్న రికార్డు ఎంసీఆర్ బుల్స్ అన్న.
అలాగే రాచమల్లు నారాయణ రెడ్డి గారు, గంగిరెడ్డిపల్లి వారు కూడా ఎక్కడున్నా కోర్టు దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బా బాబు ఏమైనా బకెట్లతో బిందెలతో పోతున్నారు ఇప్పుడే, నీళ్లు లేవని చెప్తారు మళ్ళా.
అన్న రికార్డు అన్నకు తెలియదన్న, కనుక్కుంటారు.
డబ్బీలతో చల్లుకోండి.
అన్న మా బుల్స్ వచ్చాయన్న, కేశవాపురం బుల్స్. పదో జత అన్న, ఎస్విఆర్ బుల్స్ సగిలి వీరారెడ్డి గారు. అవునా అన్న?
మూడో జత బయలుదేరి రావాలి ఇంద్రారెడ్డి గారు, గాడి కట్టాల బయట.
నా స్కోర్ అయితే మనకైతే తెలియదన్నా.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మారుజోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులోపల రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మారుజోళ్ళ వీరాంజనేయ రెడ్డి గారు.
రాడా వాడు ఉన్నాడేమో, మన బ్యాగ్లో ఎర్రది కేబుల్ ఉంటుంది, తీసుకుని రమ్మన్నారు.
కేక! బాబు ఆగండి, ఎదురు ఎందుకు తిరుగుతారు ఎక్కడెక్కడ, ఆగండి, అక్కడే పోయిండు.
కోట్లే కోసం లేదు, వీడికే రమ్మని, ఎదురుకే రమ్మని.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీప్రణయ్య గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఒక్క అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రావాలి. గాడి కట్టాలా? గాడి బయట కట్టాలి. ఐదు నిమిషాలు టైం ఉండగానే వచ్చి గాడి కట్టాలి. ఐదు నిమిషాల సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో ఇరవై ఒక్క అడుగులు ఆగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముందుకు వేసుకో.
నాలుగు నిమిషాల సమయం.
వేసుకో.
మూడు నిమిషాలు.
అవునన్నా.
కడత తిప్పదు.
హలో,
సమయము రెండు నిమిషాలు.
బ్యాగ్లో ఎర్రది కవర్లో ఉండే చూర్రా ఎర్రది. ఒరే నీ పాసుగుల్లా కేబుల్ కన అది కనపడతారా? ఒరే జిప్పులు ఉన్నాయి, జిప్పుల్లో కవర్లు ఉంటాయి చూర్రా నాయన.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
పై పైన కవర్.
వేపమాన్ల శ్రీ ప్రణయ గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం.
ఒరే నా ఉండే దండకు నాలుగు జిప్పులు, నాలుగు జిప్పులు. ఒరే నీ పాసుగుల్లా నేను ఎర్రది కేబుల్ లేదా?
ట్రాక్టర్ రెడీ చేసుకోండి, ట్రాక్టర్ రెడీగా ఉండనా?
కేబుల్ కదరా వైరే రా, చార్జర్ వైరే. హలో హలో,
సమయం ఒక్క నిమిషం.
ఎర్రది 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 పూర్తి రెడ్ కలర్ ఉంటుంది చూర్రా.
జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి.
వైరు ఎర్రది ఉంది చూడు కవర్లలో.
జనాలు విజిల్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి విజిల్లు.
ముప్పై సెకండ్లు. ఇరవై,
అన్న ట్రాక్టర్ ఎంత ఉంటుందో మనకు ఎలా తెలుస్తుంది?
పది సెకండ్లు.
అదే చేస్తాను.
పదకొండు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు.
ట్రాక్టర్ వచ్చేసి ఉంటుందన్న ఒక ఫైవ్ సిక్స్ దాకా ఉండొచ్చు అన్న. టూ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్ వచ్చేసి.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ్య గారు, బెడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం పదకొండు రౌండ్లు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కొన్నేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం.